పొద్దుగాల అందరు పనికి పోతారు కదా, చిట్యాల వస్తారో రారనుకున్నాం. కానీ రమేష్ అన్న వస్తున్నాడు, బీజేపీ ఓటలే, నరేంద్ర మోడీకి కా చాలా మంది వస్తున్నారు. మీ అందరు కూడా ఇంత పెద్ద సంఖ్యలో శాయంపేటలో హాజరై నమస్కారం చెప్తున్నాను. మేమేమన్నా చెప్దాం అనుకుంటే మేము చెప్పేటని రాయరాకల మొగిలే మొత్తం చెప్పేసి ఎక్కడ చూసినా కూడా ఉత్తర భారతదేశం నుంచి వచ్చినటువంటి గాలి దక్షిణంలో ఉన్నటువంటి తెలంగాణ మొత్తం ఎక్కడ చూసినా కూడా మోదీ తుఫాన్ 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 తుఫాన్. ఆ తుఫాన్ మన వరంగల్ పార్లమెంట్లో కూడా వచ్చేసింది. ఇవాళే మొదలైంది ఈ తుఫాన్. జడి వాన ఈ వరంగల్ పార్లమెంటును నలభై ఏళ్ల కింద ఎప్పుడైతే మనం జంగారెడ్డి గారిని గెలిపించుకున్నామో అలాంటి వాతావరణం ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది సోదరులారా. మీ అందరికీ తెలుసు, జంగారెడ్డి గారు ఇక్కడ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఈ వరంగల్ నుంచి పార్లమెంట్కి ఎన్నికయ్యాడు. పరకాల అసెంబ్లీ అయినప్పుడు కూడా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో కూడా ఎమ్మెల్యేగా గెలిచినారు. అంటే ఈ వరంగల్ జిల్లాలో, ఈ వరంగల్ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ చాలా సార్లు చాలా నియోజకవర్గాల్లో గెలిచింది. హనంకొండ నుండి ధర్మారావు గారు గెలిచారు, వర్ధన్నపేట నుంచి వర్ణాల శ్రీరామ్ గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు గెలిచారు, వరంగల్ మేయర్గా రాజేశ్వరరావు గారు గెలిచారు, పరకాల నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా జయపాల్ గెలిచినారు. అంటే ఈ యొక్క వరంగల్ గడ్డ భారతీయ జనతా పార్టీకి అడ్డా. నలభై సంవత్సరాల కింద జరిగినటువంటి ఒక చరిత్ర ఇప్పుడు మళ్ళీ పునరావృతం చేయాల్సిందిగా మీ అందరూ చూస్తున్నారు, చేయాల్సిందే. మరే మా సోదరులందరూ ఇటున్నారు, నన్ను పాట పాడలేదా? పాడాలా? నేను మరి అడిగి పాడించుకుంటానా? అంతేనా? ఓకే, మరి నేను పాడతా కానీ మీరు ఆడాలి. ఎప్పు కండువ చుట్టి కమలం జెండా చేతిలో పట్టి కాష, మీరు చప్పట్లే కొట్టు, నేను పాడతా కానీ. కాషాయపు కండువ చుట్టి కమలం జెండా చేతిలో పట్టి ఓరుగల్లు పోరు గడ్డకై మన రమేష్ అన్న గిరిగి బరిల దుంకెరో. ఓరుగల్లు పోరు గడ్డకై మన రమేష్ అన్న గిరిగీసి బరిల దుంకెరో. అంతేనా? నరేంద్ర మోడీ దీవెనతో కిషన్ రెడ్డి సైనికుడై కీర్తిరెడ్డి అండదండ, కీర్తిరెడ్డి అండదండ, ఓరుగల్లుకు న్యాయం జయ సిద్ధమ్మయే యుద్ధం జయ.
అరే పేదోళ్లకు అండగుంటాడు మన రమేష్ అన్న, బీజేపీకి పండుగ తెస్తాడు. పేదోళ్లకు అండగుంటాడు మన రమేష్ అన్న, బీజేపీకి పండుగ తెస్తాడు. సోదరులారా, ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించిన స్థానికమైనటువంటి ఎన్నికలు కాదు, ఇది భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు. భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు మీ అందరికీ తెలుసు. పత్రికలు చూస్తారు, టీవీలు చూస్తారు, అన్ని ఎక్కడ చూసినా కూడా ఈ దేశంలో రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో నాలుగు వందల సీట్లు బీజేపీకి ఎన్డీఏకి వస్తాయని చెప్తున్నారు. మరి నాలుగు వందల సీట్లలో మన వరంగల్ ఉండాలా వద్దా? వరంగల్ ఉంటేనే మోడీ గారి యొక్క ప్రతినిధిగా వెళ్ళి ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేసేటువంటి ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మీ అందరికి తెలుసు. ఆయన స్వశక్తితోటి పై ఉన్నటువంటి వ్యక్తి, రెండు సార్లు వర్ధన్నపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. వాళ్ళ యొక్క తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి ఊరూరా పేద ప్రజలకు సహాయం చేసినటువంటి మహోన్నతమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మనం కనుక నలభై ఏళ్ల కింద మనం పోకుండా మనం గెలిచినటువంటి ఆ విజయాన్ని ఇప్పుడు కనుక తెచ్చుకున్నట్టయితే తప్పనిసరిగా మన ప్రాంతాల అభివృద్ధి అయితే అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ తప్పనిసరిగా పువ్వు గుర్తుకు ఓటు వేసి రమేష్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. అట్లా కాదు, అట్లా కాదు. మీరు కమలం గుర్తుకంటే చేయెత్తుతారు. ఈ చెయ్యే ఈ చెయ్యే మనల్ని అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో నాశనం చేసింది ఈ చెయ్యి. కాబట్టి అట్లా అనద్దు. కమలం గుర్తుకంటే ఇట్లా అనాలి. పువ్వు కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. భారత్ మాతా కీ జై.
ధన్యవాదాలు అన్నగారికి. రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గారు, బార్ కౌన్సిల్ మాజీ జిల్లా అధ్యక్షులు, స్థానికులు అడ్వకేట్ గారు లెక్కల జలంధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
సభాధ్యక్షులు రామకృష్ణ గారు, మన పార్లమెంట్ నియోజక అభ్యర్థి ఆరూరి రమేష్ గారు, కీర్తిరెడ్డి గారు, ధర్మారావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ఈ ఆలోచించి మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో వివిధ రకాలైన చట్టాలు తీసుకొచ్చి దేశానికి మరి భారత ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధమైన చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అటు పాకిస్తాన్, ఇటు చైనా, అటు అందరు కూడా వివిధ దేశాలందరూ ఎవరెవరైతే భారతదేశం మీద కన్నేసారో వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది దేశాన్ని, జాతీయ భావాలను రక్షించడంలో, జాతీయ భావాలను పెంపొందించే వారికి మనం ఓటేయవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఎనభై నాలుగులో ఏ విధంగానైతే మన జంగన్నని గెలిపించుకున్నామో అదే అంతే స్ఫూర్తితోటి ఆరూరి రమేష్ గారిని కూడా గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
భూపాలపల్లి ఆడపడుచు మనకు వెన్నంటే ఎప్పుడు ఆపద కష్ట సుఖాల్లో ఉంటూ నిత్యం ప్రజా ప్రజల మధ్య ఉండే మన అక్క భూపాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తక్క గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఇవాళ ప్రతి మండలం కూడా ఉదయం పది గంటల నుంచి ఇవాళ ప్రచారాన్ని మొదలు పెట్టుకొని వస్తుంటే ప్రతి ఎక్కడ ఏ ఊరికి పోయినా కూడా ఇవాళ బ్రహ్మరథం పడుతూ ఆరూరి రమేష్ అన్న గారికి ఖచ్చితంగా ఇవాళ దేశంలో నాలుగు వందల సీట్లు బీజేపీ గెలవబోతా ఉంది. అందులో మన వరంగల్ వరంగల్ నుంచి కూడా ఆరూరి రమేష్ అన్న కమలం పువ్వు గుర్తును ఖచ్చితంగా గెలిపించి పంపిస్తామని చెప్పేసి ఇవాళ ప్రజలందరూ కూడా హామీ ఇస్తా ఉన్నారు. మీ ఆశీర్వాదాన్ని కూడా మీ ఆశీర్వాదాన్ని కూడా రమేష్ అన్న గారికి తెలుపుతూ అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఒక్కసారి మీరందరూ ఆలోచించాలా, ఇంకా అంటే సమయం చాలా లేట్ అయింది కాబట్టి ఇంకా మన టైం కూడా చాలా తక్కువ కాబట్టి రమేష్ అన్న గారు మాట్లాడాలా. మీకు అందరికీ ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఇవాళ మన శాయంపేట అంటే మనకు గుర్తుకొచ్చేది మన సంఘం, మన చేనేత సంఘం మనకు గుర్తుకొస్తుంది. శాయంపేట అంటే మనకు గుర్తుకొస్తుంది, మన బీడీ కార్మికులు గుర్తుకొస్తారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ శాయంపేట సంఘము ఇవాళ అక్కడ ఒక డైయింగ్ యూనిట్ వచ్చి ఇవాళ కోట్ల రూపాయల నిధులతోని ఆ సంఘం ఇవాళ మళ్ళా వస్తుందంటే ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక్కసారి ఆలోచించండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఆ నిధులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా ఒక్కసారి ఆలోచించాలా. ఇవాళ ఇవాళ శాయంపేట నడుబొడ్డులో సంఘం ఇంకా బతికి ఉంది, దానికి డైయింగ్ యూనిట్ వచ్చింది, కోట్ల రూపాయల నిధులు బ్యాంకుల నుంచి వచ్చినాయంటే అది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ కమలం పువ్వు గుర్తు నుంచే వచ్చినాయి. వాళ్ళు ఒక్కసారి అది గుర్తు పెట్టుకోవాలా.
ఇవాళ ఇవాళ మన బీడీ కార్మికులకు అందరికీ కూడా సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళకు ఇవాళ మొత్తానికి పింఛన్లు వస్తా ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం చొరవతోనే వస్తా ఉన్నాయి. ఒకసారి అందరు కూడా ఆలోచించండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి కరోనా సమయంలో మన ఇంటింటికి టీకా వచ్చింది. కరోనా సమయంలో మనకందరికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ఇంటికి ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రతి రైతుకి ప్రతి రైతుకి కూడా కిసాన్ సన్మాన్ నిధి పేరున ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం రెండు రెండు వేలు వేస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా ఇవాళ ఎరువుల పైన సబ్సిడీ ఇస్తా ఉన్నది. ఈ విధంగా ఇవాళ ఇప్పటి వరకు గ్యాసులు లేనటువంటి వాళ్లకు ఉజ్వల కింద గ్యాసులు ఇచ్చిర్రు, ముద్రా లోన్లు ఇచ్చిర్రు. ఇవాళ ప్రతి ఒక్కటి ఇవాళ మన గడప గడపకి ఎక్కడ కూడా మనం పోయి ఎక్కడ కూడా మనం పోయి ఎవరి దగ్గర కూడా అర్జీలు పెట్టుకోకుండా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గా మన బ్యాంక్ అకౌంట్లలో మనకు అన్ని వసతులు చేస్తా ఉన్నది. మరి అలాంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలా గెలిపించుకోవద్దా చెప్పండి అమ్మా? గెలిపించుకోవాలి కదా. మొన్నటికి మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లలో మీ అందరి ఇళ్ళకు గడప గడపకు కూడా తిరిగినాం. మీ అందరి అభిప్రాయం ఆ రోజు ఏమున్నది? ఆ రోజు ఒకటే అన్నారు, కీర్తక్క మీరు ఒక్కటే కాంగ్రెస్ వాళ్ళు మాకందరికి రెండు వేల ఐదు వందలు ఇస్తారట ఆడోళ్ళకి, కాబట్టి ఈసారి కాంగ్రెస్ చేస్తాం. రైతులు అడిగితే రైతులు ఏమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందలు బోనస్ ఇస్తారట, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు రైతు బంధు కింద పదిహేను వేలు ఇస్తారట, భూమి లేనటువంటి రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తారట, రెండు లక్షల రుణమాఫీ చేస్తారట, మా పిల్లగాళ్ళకు పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఇస్తారట. అన్ని గొంతమ్మ కోరికలు అన్ని కూడా మనకు చూపించారు. అలవి కాని కోరికలు ఇవాళ చెప్పారు. చేసిర్రా అమ్మ ఒకటన్నా చేసిండ్రా? మీ పిల్లగాళ్ళకి ఈ మధ్యలో పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం వచ్చిందా? మీరు రానియలేరు. ఆ రోజు ఇవన్నీ ఇస్తారని ఆశపడ్డారు. ఆ రోజు నాకే చెప్పారు, కీర్తక్క ఇప్పుడు కనుక మీకు వెయ్యం కానీ రేపు మోడీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బీజేపీకే ఓటేస్తామని మీరు అందరు అన్నారు. మరి ఆ మాట నిలబెట్టుకోవాలా నిలబెట్టుకోవద్దా? నిలబెట్టుకోవాలా. ఇప్పుడు ఈ గొంతమ్మ కోరికలన్నీ మనకు చెప్పిన పెద్ద మనుషులు మళ్ళీ ఊర్లోకి వస్తారు. మరి ఆ కోరికలన్నీ మేము తీరాలా? ఇవాళ వాళ్ళను గల్లా బట్టి అడగటాలు ఎవరు? ఇలా గల్లా బట్టి వాళ్ళను మళ్ళా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మళ్ళా తీరాలి అంటే మీరు గల్లా పట్టుకొని అడగాల, మేము కూడా వాళ్ళ గల్లా పట్టుకొని అడిగేటట్టుగా చెయ్యాలా అని అంటే మమ్మల్ని గెలిపియ్యాలా. అవునా కదమ్మా? ఇక్కడ నుంచి ఒక ఎమ్మెల్యేను మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించారు. మరి వాళ్ళు తప్పులు చేస్తే పైన ఇంకొక పెద్ద మనిషి ఉండాలా ఉండొద్దు అడగడానికి? ఉండాలా? ఇక్కడ వాళ్ళు తప్పులు చేస్తే ఢిల్లీలో పెద్ద మనిషిని అడగడానికి ఉండాలి కదా. మరి ఆ ఢిల్లీ పెద్ద మనిషి ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారు మనకు పంపించిన అభ్యర్థి ఎవరు?
రమేష్ అన్న గారు ఎలా మరి మనకు రావాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు మన గడప గడపకి రావాలంటే నరేంద్ర మోడీ గారు పంపించినటువంటి మన ఆరూరి రమేష్ అన్న గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఆరూరి రమేష్ అన్నను కూడా చేర్చాలా అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు రమేష్ అన్న గారు మన మనందరితో మాట్లాడతారు. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈసారి కమలం పువ్వు గుర్తును ఆశీర్వదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మన అన్న ఎన్నో ఎంతో మంచి పనులు చేస్తూ ఆరూరి ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు అన్న అండగా ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్న అన్న మన పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇంత సప్పకుంటుందా శాంపేట? చెయ్యి ఉన్న ప్రతి బిడ్డ చెయ్యి లేపాలి, చెయ్యి లేకపోతే లేపొద్దు సుమా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే. ఎట్లా అనాలి? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఈరోజు మే పదమూడో తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదటిగా భూపాల్పల్లి నియోజకవర్గంలోని చిట్యాల, రేగొండ, గోరుకొత్తపల్లి మండలాల మీదుగా శాంపేట మండలానికి చేరుకోగానే మరి మా పార్లమెంట్ అభ్యర్థి వస్తున్నాడు, మా బిడ్డను ఆశీర్వదించాలి, మా సోదరుణ్ణి దీవించాలి, మా సోదరునికి స్వాగతం పలకాలని వేచి ఉండి స్వాగతం పలికిన మా మహిళమ్మ తల్లులకు, మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, మా పార్టీ శ్రేణులకు, కుల పెద్దలకు, పుర ప్రముఖులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మొన్న శాసనసభ ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో శాసన సభ్యురాలుగా అవకాశం ఇవ్వాలి, ఆశీర్వదించాలని మొన్నటి వరకు మీ మధ్యలో తిరిగిన మా కీర్తక్క గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్యే ధర్మారావు గారు, వేదిక పైన ఉన్న రామకృష్ణ గారు, పాపన్న గారు, రాజమైలి గారు, ప్రసాద్ గారు, మొగిలి గారు, రాజు గారు, మరి శ్రీను గారు, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కాజా బాషా గారు, మా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా విషయాలు పెద్దలు చెప్పారు, అది వాస్తవం. ఈరోజు రాష్ట్ర ఎన్నికలు కావు, ఇది లోకల్ బాడీస్ ఎన్నికలు కావు, ఈ దేశానికి సంబంధించిన పార్లమెంట్ ఎన్నికలు. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశం సురక్షంగా, సుభద్రంగా, సుభిక్షంగా ఉండాలి అంటే మరి మూడోసారి మోడీ రావాలని చిన్న పిల్లోని నుండి కూడా పెద్దల వరకు కల్లాల దగ్గర, పొలాల దగ్గర, బాయిల దగ్గర, బడి దగ్గర, గుడి దగ్గర, చౌరస్తాలో ఏం మాట్లాడుకుంటున్నారో మీ అందరికీ తెలుసు. అంతేనమ్మా? మోడీ రావాలి, మోడీ రావాలి, ప్రధాని కావాలి అంటున్నారా లేదా? ఆ ఎన్నిక. మరి ఈరోజు రెండు జాతీయ పార్టీలు పోటీ పడుతున్నాయమ్మా. ఒకటి కాంగ్రెస్ పార్టీ, గతంలో ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఈ దేశంలో ఉన్న గందరగోళాలు ఏందో మీకు తెలుసు, బార్డర్ పంచాయతీలు ఏందో తెలుసు, బోఫోర్స్ కుంభకోణాలు ఏందో తెలుసు, అనేక అవినీతి కార్యక్రమాలు మీకు తెలుసు. మరి పది సంవత్సరాలుగా మోడీ గారి నాయకత్వంలో, నేతృత్వంలో ఈ భారతదేశంలో జరుగుతున్న పరిపాలన విధానం, పాలనా విధానం మీ కళ్ళ ముందు ఉంది, మీ గడపలో ఉంది, మీ గుండెలో ఉంది. అది ఆరు కిలోల బియ్యం కావచ్చు, గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, మా మా నేతన్నకు ఇచ్చే కార్యక్రమాలు కావచ్చు. మరి నేతన్న కోసము, గీతన్న కోసము, మరి మా పేదల కోసము ఒక పేద బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఏం చేసిందో మీ కళ్ళ ముందు ఉంది. ఉదయం లేవగానే ఈజీఎస్ పనికి పోతే మోడీ గారు కల్పించిన పనులు కావచ్చు, మీ గ్రామంలో ఉన్న అంతర్గత రోడ్లు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, డంపింగ్ యార్డ్లు కావచ్చు, పెద్దలు వన్నాల శ్రీరాములు గారు వేదికపైకి రావాలి. మరి ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, మీ కళ్ళ ముందు ఉంది. నేను ఒకటే మీకు చేతులెత్తి మనవి చేస్తున్నా, నమస్కరిస్తున్నా. మరి ఈ దేశంలో ఉన్న మనం భద్రంగా ఉండాలంటే మొదటి బా బార్డర్ కరెక్ట్ ఉండాలి, ఈ దేశాన్ని కాపాడాలి. ఏ విధంగా మరి మోడీ గారు కాపాడారో మీరు చూశారు. గతంలో, గత పాలనలో భారతదేశం నుండి విదేశాలకు వెళితే ఇండియా అంటే ఏ విధంగా చూసేదో మీ అందరికీ తెలుసు. మీ పిల్లలు అమెరికాలో ఉంటేనో, ఆస్ట్రేలియాలో ఉంటేనో, లేదా ఇతరత్ర దేశాల్లో ఉంటేనో మీకు తెలుసు.
ఈ రోజు ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడ మీద అంటే గర్వంగా ఇండియా అని చెప్తే ఎంత గౌరవం వస్తున్నదో కూడా మీకు తెలుసు. భారతదేశ పతాక ప్రపంచ పటంలో భారతదేశాన్ని ప్రథమ స్థానంలో ఉంచిన గొప్ప నాయకుడు మన మోడీ గారు. అదే విధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, అదే విధంగా త్రిపుల్ తలాక్ కావచ్చు, అదే విధంగా ఈ దేశాన్ని ఎవడు కూడా ఏ దేశస్తుడు కూడా ఇటు కన్నెత్తి చూడని కార్యక్రమాలు కావచ్చు. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న యుక్రెయిన్ లో యుద్ధం జరిగితే మన దేశానికి సంబంధించిన పిల్లలు అక్కడ చదువుకుంటే ఆరు గంటలు ఆరు గంటలు యుద్ధాన్ని ఆపి మన పిల్లల్ని క్షేమంగా తీసుకొచ్చిన ఏకైక మొగోడు మోడీ, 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 మోడీ. ఎవరు ఎవరు ఎవరు? మరి దేశానికి మోడీ కావాలా? మరి గత మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు నాలుగు వందల హామీలు ఇచ్చి మన ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ కావాలా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇందాకనే చెప్పారు కీర్తక్క గారు, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అంటే మా అక్క చెల్లెలు మా అవ్వలు మంచిగా బస్సులో పోవడానికి మాత్రం ఒకటి వచ్చింది, అంతేనా? ఐదు వందలకు గ్యాస్ వచ్చిందా? వచ్చిందా? కళ్యాణ లక్ష్మిలో లక్ష నూట పదహారులతోటి తులం బంగారం వచ్చిందా? మా రైతన్నకు మద్దతు ధర ఐదు వందలు వచ్చినాయా? మా రైతన్నకు పెట్టుబడిగా రైతు బంధు పదిహేను వేలు వచ్చాయా? మా భూమి లేని రైతుకు పన్నెండు వేలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ జరిగిందా? దయచేసి మా రైతన్నలు, మా యువకులు, మా మహిళలు, మా విద్యార్థులు, మా మేధావులు మీరు ఆలోచన చెయ్యాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కర్ణాటకలో ఉన్నది, మన తెలంగాణలో ఉన్నది. మరి ఏం హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిందో ఇప్పుడు కనబడుతుంది, మీరు బాధపడుతున్నారు. మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా హామీలు ఇచ్చి వస్తే మరి దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ కావాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ప్రజలు ఏ విధంగా ఓటేస్తారో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అందుకే మళ్ళీ మోడీ రావాలి, ఈ దేశం సురక్షంగా, సుభద్రంగా, సుభిక్షంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మోడీ ప్రతినిధిగా మరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం వచ్చాను, మీ దీవెనల కోసం వచ్చాను. ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నేను విద్యను అభ్యసించి వ్యాపారంలో స్థిరపడి రాజకీయాలకు వచ్చాను. ఆ రాజకీయాల్లో రెండు పర్యాయాలు వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు శాసన సభ్యునిగా నన్ను ఆశీర్వదిస్తే ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ప్రజల మధ్యలో ఉన్నా, వారి కష్ట సుఖాల్లో ఉన్నా, వారి ఆపద సంపదలో ఉన్న నియోజకవర్గ అభివృద్ధిలో ఈ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంచినాం.
మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక కార్యక్రమాలు చేసినాం. పేద బిడ్డలకు వైద్య పరీక్షలు, వైద్య అవసరాలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, మా యువతకు ఉచిత శిక్షణ ఇచ్చి ఉద్యోగ కల్పన కావచ్చు, మా మహిళమ్మ తల్లులకు కుట్టు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, బ్యూటిఫికేషన్ శిక్షణ ఇప్పించే కార్యక్రమం కావచ్చు, మన బడి మన బాధ్యత పేర ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద బిడ్డలకు అల్పాహారం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, చాలా కార్యక్రమాలు చేసినాం. ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకున్నాం. ఇప్పుడు ఈ వరంగల్ ప్రజల రుణం తీర్చుకోవడానికి మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో మీ ప్రతినిధిగా ఈ శాంపేట్ను, భూపాలపల్లి నియోజకవర్గాన్ని, వరంగల్ పార్లమెంటును దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంచుతాం. ఈ శాంపేట్కు కావాల్సిన వసతులు, ఈ శాంపేట్కు కావాల్సిన వనరులు తప్పకుండా తీసుకొస్తాను. మీ పిఎంజిఎస్ రోడ్లు కావచ్చు, మీ అంతర్గత రోడ్లు కావచ్చు, మా బీడీ కార్మికుల కోసం కావచ్చు, మా నేతన్న కోసం కావచ్చు, మా గీతన్న కోసం కావచ్చు, మీ బిడ్డను మీ ప్రతినిధిగా కేంద్ర నిధులు తీసుకొచ్చి డైరెక్ట్ మీకు అందే విధంగా చేస్తాడు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ వచ్చి ఏది వచ్చినా రూపాయి లేకుండా మీ అకౌంట్ ఓపెన్ చేపించి నేరుగా మీ అకౌంట్ లో వచ్చే విధంగా జరుగుతున్నదా లేదా మా అక్కా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాం. అనేక సంవత్సరాలుగా అనేక సంవత్సరాలుగా ప్రారంభానికి నోచుకొని మన మామ్నూరు ఎయిర్పోర్టును పునరుద్ధరించాలని ఒక సంకల్పంతో ఉన్నాం. మీ చిరకాల కోరిక భూపాలపల్లి వరకు రైల్వే లైన్ రైల్వే లైన్ తీసుకురావాలని, ఈ భూపాలపల్లి ప్రాంతంలో మా నిరుద్యోగ యువతకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మా మహిళమ్మ తల్లులకు స్వయం ఉపాధితోటి స్వశక్తితో ఎదగడానికి కేంద్రం నుండి ప్రత్యేక నిధులు తీసుకురావాలి. ఇక్కడ IT hub కానీ, ఎడ్యుకేషన్ హబ్ కానీ ఇంకా అభివృద్ధి చేయడానికి, ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయినా ఏనుమాముల ఆ మార్కెట్ను ఆనుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలని, కాకతీయ మెగా టెక్స్టైల్ ఎక్స్పెన్షన్ చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మా మహిళలకు ఉపాధి కల్పించాలని చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో మీకు తెలుసు, ఇక్కడి నుండి సరి అయిన ప్రాతినిధ్యం లేకపోయినా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు దూరదృష్టితో ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఈ దేశానికి సంబంధించినాయని ఈ వరంగల్ మహానగరానికి ఒక అమృత్ పథకం కావచ్చు, ఒక స్మార్ట్ సిటీ కావచ్చు, ఒక హెరిటేజ్ సిటీ కావచ్చు, మరి అనేక కార్యక్రమాలు అనేక నిధులు ఇచ్చారు. ఎన్హెచ్ఏ ఎన్హెచ్ఐకి సంబంధించిన అనేక రోడ్లు మన రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి, మన జిల్లాకు వచ్చిన పరిస్థితి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ పది సంవత్సరాలు సుభిక్షంగా సుభిక్షంగా సుఖ సంతోషాలతో మన భారతదేశం విరసిల్లుతున్నదంటే ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి కుంభకోణాలు లేకుండా ఈ పది సంవత్సరాలు భారతదేశ ప్రజలంతా నా కుటుంబ సభ్యులమే. దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం, దేశం కోసం మోడీ కోసం మనం ఈరోజు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం మన భారత ప్రధానమంత్రి గారు మన కోసం ఏ విధంగా పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారో మీకు అందరికీ తెలుసు. డెబ్బై రెండు సంవత్సరాల వయసులో కూడా మరి ఐదు వందల మీటర్ల లోతుకు వెళ్ళి కృష్ణ భగవాన్ని దర్శించుకొని మరి వచ్చిన పరిస్థితి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఐదు వందల ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నిర్మాణంలో ఉన్న అయోధ్య పునర్నిర్మాణం చేసి మీ అందరూ సంతోషించే విధంగా ప్రారంభం చేసిన పరిస్థితి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు ఏ ఇబ్బందులు లేకుండా ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు సమానంగా సగర్వంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి మన మోడీ గారు. మరి దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. రేపు కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు, రేపు బీఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తారు, ఎన్నో మాటలు చెప్తారు. మరి ఏది చేయాలో మీరు ఆలోచన చేయాలి. ఆగం కావద్దు, గాయి కావద్దు. మరి ఓటు అనే ఆయుధంతో మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశ భద్రతను కాపాడుకోవాలి. ఈ దేశమే ఈరోజు ప్రపంచ దేశాలకు ప్రథమ స్థానంలో ఉన్న పరిస్థితి కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నా. దయచేసి మా శాయంపేట మండల ప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ మరి మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న కార్యక్రమాల్ని గుర్తు చేసుకొని, నెమరు చేసుకొని, చర్చించుకొని మరి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ బిడ్డను ఆశీర్వదించాలని మీకు చేతులెత్తి నేను నమస్కరిస్తున్నా. పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మరొకసారి మోడీ గారిని ప్రధాని చేయమని ఈ సందర్భంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు ఆశీర్వదించిన బిడ్డగా, మీరు దీవించిన బిడ్డగా ఈ వరంగల్ పార్లమెంటును భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉంచుతానని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. మొన్న ఇప్పుడు కీర్తక్క చెప్పింది, మొన్నటి అసెంబ్లీలో మీరు మాట ఇచ్చిండ్రు, ఆ మాట ప్రకారం నిలబడమన్నారు. నిలబడతాం కదా, నిలబడతాం కదా. పదమూడు నాడు కమలం పువ్వుకు ఓటేస్తాం కదా, మరి ఓటేసి దీవిస్తారు కదా, ఆశీర్వదిస్తారు కదా. మరి ఆశీర్వదించేటోళ్ళు అందరు చేయలేపాలి. అటు చూడవా బాబు, అగో అక్క నువ్వు అవునా ఆశీర్వదిస్తున్నావా, ఓటేస్తున్నావా, ఓటేస్తున్నావా, ముందుకు పంపుతున్నావా? ధన్యవాదాలు, నమస్కారాలు.
అంతే కదా, మర్చిపోవద్దు. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. అక్క నీ ఓటెవరికి, చెల్లె నీ ఓటెవరికి, తమ్మి నీ ఓటెవరికి. జై భారత్, జై హింద్, జై తెలంగాణ, జై మోడీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం.